అందరికీ నమస్కారమండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ రెండవ జీవితం రచించిన వారు డబురా ధనలక్ష్మి గారు మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా ఎప్పట్లానే ఆఫీస్ ముగించుకొని ఇంటికి రాగానే పొరుగింటి కల్పన వస్తూ స్నేహ ఏదో కొరియర్ వచ్చింది అంటూ అందించింది అన్నట్టు నా పేరు స్నేహ కల్పన మా పొరుగింటి గృహిణి తనతో నాకు మంచి స్నేహం కూడా ఉంది థ్యాంక్స్ కల్పన అంటూ చిరునవ్వుతో ఆ కొరియర్ అందుకొని నా ఫ్లాట్ వైపు కదిలాను ఇంట్లోకి వెళ్ళాక ఆ కొరియర్ని టీపాయ్ మీద పెట్టి కిచెన్లోకి వెళ్ళి వేడిగా కాఫీ కలుపుకొని మేడమెట్ల పక్కగా చైర్లో కూర్చొని కాఫీని సిప్ చేస్తూ పరిసరాలపై దృష్టి నిలిపాను ఉదయం నుండి తెరిపి లేకుండా కురిసిన సన్నటి చిరుజల్లులు ఆ చిరుజల్లులకు తడిసి ముద్దగా మారిన గులాబీ చామంతుల మొక్కలు పచ్చగా చూడచక్కగా ప్రకృతి చేయించిన స్నానంతో పరిశుద్ధంగా కనిపిస్తున్నాయి కాసేపు ఏదో లోకంలో విహరించినట్టయింది ప్రకృతికున్న మహత్యం మనసుని మురిపిస్తుంది మైమర్పిస్తుంది వంటగదిలోకి వెళ్ళి రాత్రికి రెండు చపాతీలు కూర చేసి హాల్లోకి వచ్చాను అప్పుడు గుర్తుకొచ్చింది కొరియర్ ఓపెన్ చేసి చూశాను వెడ్డింగ్ ఇన్విటేషన్ వరుడు పేరు చరణ్ వధువు పేరు బృంద మనసు కాసేపు అభావంగా మారిపోయింది నా గతంలోకి వెళితే చరణ్ ఒకప్పటి నా భర్త ప్రస్తుతం మాజీ భర్త పెళ్ళికి ముందు ఫోటోలు మాత్రమే చూసుకున్నాం ఎక్కువ సమయం లేకపోవడంతో పెళ్ళి మూడు రోజులు ఉండగా మాత్రమే ఒకరికొకరం ఎదురుపడ్డాం పెళ్లికి పట్టు చీరలు సెలెక్ట్ చేసుకోమని చరణ్ అమ్మా నాన్నల పర్మిషన్తో నన్ను తీసుకెళ్లాడు అలా మొదటిసారి తనతో తన బైక్పై కూర్చున్నాను ప్రయాణంలో చిరు స్పర్శ గుండె ఉద్వేగంతో ఉలిక్కిపడింది తన చూపులు మనసులో మును పెన్నడు లేని అలజడిని రేపాయి తన హుంద ప్రవర్తన తనపై గౌరవాన్ని పెంచింది నాకు నచ్చిన కలర్ చీరలే సెలెక్ట్ చేశాడు ఇద్దరం అక్కడ దగ్గరలోని కేఫ్కి వెళ్ళి కూర్చున్నాం కాఫీ ఆర్డర్ చేశాడు నేనంటే ఇష్టమేనా ఐ మీన్ నాతో పెళ్ళి నీకు ఇష్టమేనా అని అడిగాడు అమ్మా నాన్నలకి నచ్చారు నాకు కూడా ఓకే అన్నాను కాస్త సిగ్గుపడుతూ బహుశా ఆ సిగ్గు నచ్చిందేమో తన నన్ను మరలా మరలా నా కళ్ళల్లోకి గుచ్చి చూడడం తెలుస్తోంది ఇంటికి రాగానే మనసంతా తేలిపోతున్న భావన ఘడియలు దగ్గర పడుతున్న కొద్దీ మనసులో తెలియని ఉద్వేగం తన తొలి స్పర్శ తాలూకు మధుర భావన గుర్తొచ్చినప్పుడల్లా సిగ్గుతో ఎరిపెక్కే బొగ్గలు నా మనసు నిండా చరణ్తో నా వందేళ్ల జీవితం గురించి కోటి ఆశలు పెళ్లి పనులతో హడావిడి మొదలైంది నాన్న రైల్వే ఉద్యోగి అమ్మ గృహిణి అన్నయ్య ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం అన్నయ్యకి పెళ్లి జరిగింది వదిన చాలా మంచిది అన్నా వదినలకి ఇద్దరు అబ్బాయిలు చిన్నపిల్లలు నేను మున్సిపల్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్ని ఇది నా కుటుంబం ఇక చరణ్ గురించి చెప్పాలంటే చరణ్ తండ్రి నాన్న సహోద్యోగి సంవత్సరం క్రితం హైదరాబాద్ నుండి ట్రాన్స్ఫర్పై ఈ ఊరు వచ్చారు కులాలు ఒకటే చరణ్కి ఇద్దరు అన్నేలు ఒక అక్క చరణ్ తల్లి గృహిణి చరణ్ కూడా వ్యవసాయ శాఖలో ప్రభుత్వ ఉద్యోగి చూస్తుండగానే మా పెళ్ళి కూడా జరిగిపోయింది అలా నేను తన కుటుంబంలోకి చరణ్ నా చరణ్ జీవితంలోకి అడుగుపెట్టాను మా ప్రయాణం మొదలైంది తనతో కొత్త జీవితం మొదలైన ఆ రోజుల్లో ఆ క్షణాలు ఎంత మధురమో ఒకరి కోసం ఒకరం అన్నట్టుగా ఇద్దరం పక్కపక్కనే ఉంటున్నా కూడా అది చాలదన్నట్లు ఇద్దరి మనసులో ఆలోచనల్లో కూడా ఎప్పుడూ మేమే వదిలి ఉండలేని భావన కలిసి గడిపే క్షణాల కోసం ఇద్దరిలోనూ ఆరాటం మూడో మనిషి ఆలోచనే ఉండేది కాదు నిజానికి నేను ప్రేమ అనే భావాన్ని అనుభూతి చెందింది చరణ్ సాంగత్యంలోనే మా మధ్య చిలిపి అలకలు బుజ్జగింపులు సరదాలు ఎడతెగని కబుర్లు లెక్కలేనన్ని అన్నింటికంటే ముఖ్యంగా చరణ్ సూదంటి చూపులు నాకు చాలా ఇష్టం తన చూపులు తన ప్రేమ ఓ మైకం నాకు ఆ మత్తు ఆజన్మాంతం సాఫీగా సాగిపోతే ఈ కథ ఇంతవరకు రాదుగా చరణ్ వాళ్ళ రెండో అన్నయ్య అంటే మా బావ కొడుకు విదేశాల్లో చదవాలని అక్కడే సెటిల్ అవుతానని పట్టుబట్టాడు అందుకు డబ్బు అవసరం ఏర్పడింది చరణ్ నాకు తెలియకుండా మాట మాత్రం చెప్పకుండా పదిహేను లక్షలు లోన్ తీసుకొని డబ్బు సర్దాడు నిజానికి చరణ్ ఈ విషయం నాకు చెప్పాలి అనుకున్నట్ట చరణ్ వాళ్ళ అన్నా ఆ ఇలాంటి విషయాలు ఆ అమ్మాయికి చెప్పడం ఏంటి ఆడవాళ్ళ పెత్తనమా అంటూ ఏవేవో మాటలు చెప్పేసరికి చరణ్ కూడా ఈ విషయం నాకు చెప్పలేదు ఎవరి స్వార్థం వాళ్ళది చూడ్డానికి అందరూ మంచివాళ్లే సమయం సందర్భం వచ్చినప్పుడే ఎవరు ఏంటో వాళ్ళకి మనపై ఉన్న అభిప్రాయాలేంటో తెలిసేది నా బ్యాంక్ ఏటీఎం కార్డు కూడా చరణ్ దగ్గరే ఉంటుంది ఏదైనా డబ్బు అవసరం పడితే చరణ్ దగ్గర నుండే తీసుకునేదాన్ని అసలు నేను ఉద్యోగిని నాకంటూ ఒక సంపాదన ఉంది అనే విషయం కూడా గుర్తుండేది కాదు చరణ్కి నాకు మధ్య ఆర్థికపరమైన సమస్యలు రాకూడదు అనేది నా ఆలోచన అసలు మా ఆయనపై నాకున్న ఇష్టం ముందు నాకేది ఎక్కువ కాదు అనిపించేది చరణ్ లోన్కి అప్లై చేసి డబ్బు తీసి ఇచ్చాడనే విషయం నాకు తెలిసింది మామూలుగానే అడిగాను ఆయన అహం దెబ్బతింది ఏంటి ఆరాలు తీస్తున్నావు సంజాయిషి ఇచ్చుకోవాలా అయినా ఆడవాళ్ళకి లాంటి విషయాలు అవసరమా అన్నాడు నాకు చాలా బాధ అనిపించింది ఆ డబ్బు ఇవ్వకూడదు అని కాదు కనీసం మాట మాత్రంగా అయినా భార్యగా కాకుండా ఓ స్నేహితురాలుగా భావించి ఓ మాట నాతో పంచుకుంటే నాలో కూడా కష్టం సుఖం పంచుకునే అర్ధాంగి హోదా ఇచ్చాడని తృప్తిపడేదాన్ని ఆరు నెలల వ్యవధిలో ఎన్నో చిన్న చిన్న విషయాలు గొడవలుగా మారిపోయాయి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది సంతోషంగా ఆ విషయం చరణ్తో చెప్దామంటే స్నేహితులతో కలిసి పార్టీ అంటూ ఫుల్లుగా తాగొచ్చి అనవసరంగా నా మీద చేయి చేసుకున్నాడు మా మధ్య మాటలు లేవు మరుసటి రోజు ఏమీ జరగనట్టు ఆఫీస్కి వెళ్ళిపోయాడు నేను పలకరించే ప్రయత్నం చేసినా విసిరి కొట్టాడు నా మనసు గాయపడింది విపరీతంగా ఆలోచించడం బాధపడడం వల్ల తీవ్రమైన జ్వరం దాంతోపాటే అబార్షన్ కూడా జరిగిపోయింది అయినా చరణ్లో బాధ కనిపించలేదు తన నుండి ఓదార్పు ఆశించడం కూడా అత్యాశ అయ్యింది ఇక మా మధ్య దూరం కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది ఈలోపు మా మామగారు కాలం చేశారు మామగారు మంచి వ్యక్తి ఆయన మరణం మా కుటుంబానికి లోటనే చెప్పొచ్చు పిల్లల చదువుల కోసం సెటిల్మెంట్ కోసం మామగారు తీసుకున్న అప్పులకి మామగారి రిటైర్మెంట్ డబ్బు సరిపోలేదు కొంత అప్పు భారం చరణ్పై పడింది సరిగ్గా అప్పుడే అత్తగారికి అనారోగ్యం దెబ్బ మీద దెబ్బలా అయిపోయింది మా పరిస్థితి నాకున్న సెలవులన్నీ అత్తగారిని చూసుకోవడానికే ఉపయోగించుకున్నాను ఇదే సమయంలో మా పుట్టింట్లో విషాదం రోడ్డు మీద బైక్పై వెళుతున్న అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగి తీవ్ర గాయాల పాలయ్యారు కార్పొరేట్ హాస్పిటల్లో చేర్పించారు విషయం తెలియగానే ఏడ్చుకుంటూ బయలుదేరి వెళ్ళాను పన్నెండు రోజుల ట్రీట్మెంట్ తర్వాత అన్నయ్య చనిపోయాడు అసలు నా జీవితంలో ఒక సమస్య ఏంటో అర్థమయ్యేలోపు వెంటనే మరో సమస్య మొదలైపోతుంది అత్తారింట్లో సమస్యలు మరోవైపు అర్థం చేసుకొని అండగా నిలవాల్సిన నా భర్త చరణ్ కూడా నన్ను అర్థం చేసుకోకుండా అపార్థాలతో మా మధ్య దూరాన్ని పెంచాడు ఇక అన్నయ్య మరణంతో అమ్మ నాన్న జీవోత్సవాలైపోయారు నేను కూడా అన్నయ్య మరణంతో చాలా కృంగిపోయాను వదినకి లోకజ్ఞానం తక్కువ ఇద్దరు పిల్లల చదువు భవిష్యత్తు బాధ్యతలు ఉన్నాయి నాన్న ముందు జాగ్రత్తగా రిటైర్మెంట్ డబ్బుతో ఇల్లు కట్టించారు కాబట్టి కొద్దిలో కొద్దిగా ఆర్థికంగా సమస్య లేదు నాకు చరణ్కి మధ్య ఆర్థిక సమస్యలు పెరిగాయి మా మధ్య దూరం కూడా పెరిగింది పైగా మా చుట్టూ ఉన్న అందరూ ఆ దూరాన్ని పెంచేవాళ్లే తప్ప మా మధ్య అనుసంధానాన్ని లేకపోయారు ఇదే సమయంలో చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానయ్యాయి ఓ రోజు ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది అంతే చరణ్ మరలా నాపై చేయి చేసుకున్నాడు ఇక నేను అవమానంతో బాధతో పుట్టింటికి చేరుకున్నాను కుల పెద్దలు పంచాయితీ పెట్టి మా ఇద్దరిని కలపాలని చూశారు అమ్మా నాన్న సర్ది చెప్పడంతో నేనేమో మనసు మార్చుకొని చరణ్తో వెళ్ళడానికి సిద్ధమని చెప్పాను చరణ్ ససేమిరా ఒప్పుకోలేదు విడాకులు కావాలని పట్టుబట్టాడు నాకు విపరీతమైన బాధ కలిగింది నా కన్నీళ్లు చరణ్ణి కదిలించలేకపోయాయి చివరిసారిగా చరణ్తో మాట్లాడే అవకాశం వచ్చింది కలిసి ఉందామని ఆర్థిక సమస్యల గురించి ఆలోచిద్దామని చెప్పాను చరణ్ వినిపించుకోలేదు నాతో దూరం కోరుకున్నాడు పెద్దల జోక్యం ఫలించలేదు చరణ్ విడాకులకు అప్లై చేశాడు సంవత్సరానికి విడాకులు మంజూరయ్యాయి విడాకుల కాగితం అందిన వారం రోజుల్లోనే నాన్న గుండెపోటుతో చనిపోయాడు ఓవైపు అన్నయ్య మరణం మరోవైపు చరణ్తో నా ఏడడుగుల బంధం ముగిసిపోవడం ఆ నాన్న చనిపోయాడేమో అనే బాధ నన్ను మరింత దిగుల్లో ముంచేశాయి ఇదే సమయంలో అమ్మ నాకు బాసటగా నిలిచింది స్నేహ నువ్వు ఇలాగే ఉంటే కష్టం ధైర్యం తెచ్చుకోవాలి ఇక నీ జీవితంలో చరణ్ లేడు చరణ్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట త్వరలో అతనికి పెళ్లి కూడా అయిపోతుంది అంది మనసంతా శూన్యం వారం రోజులు గడిచాయి నాలో అంతర్మదనం మొదలైంది రెండు వారాలు కూడా గడిచిపోయాయి ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెట్టాను జీతం చేతిలోకి రాగానే ఇంట్లో చాలా వరకు సమస్యలు తగ్గాయి అన్నయ్య ఇన్సూరెన్స్ డబ్బుని పిల్లల పేరున బ్యాంక్ అకౌంట్లో ఫిక్స్ చేశాను అమ్మకి నాన్న పింఛన్ డబ్బు వస్తోంది చరణ్ గుర్తొస్తే ఆగడం లేదు ఎంత ప్రేమించాను తనతో వందేళ్ల జీవితం ఊహించుకున్నాను తనతో ఊహల్లో కట్టుకున్న నా స్వప్న సౌదం మెడలా కూలిపోయింది ఎంత ఆలోచించినా నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కావడం లేదు ఓ భార్యగా తన ప్రేమలో ఓ పదిలమైన స్థానం మంచి ఇల్లాలిగా తన కుటుంబంలో స్థానం ఓ ఉద్యోగిగా ఆర్థిక విషయాల్లో జాగ్రత్త తన కష్టం సుఖం పంచుకునేంత చనువు ఇవేగా నేను చరణ్ నుండి కోరుకుంది ఇంతేగాక భార్యాభర్తలు అన్నాక అపార్థాలు రావడం సాధారణం ఆవేశాలకి పోకుండా కూర్చొని మాట్లాడుకోగలిగితే అపార్థాలు తొలగిపోయి సమస్యలు సద్దుమణిగేవి బంధం బలపడేదేమో చరణందుకు అవకాశం ఇవ్వలేదు మా ఇద్దరి మధ్య మూడో వ్యక్తి జోక్యం ఎక్కువ తనతో విడిపోయి జీవించడం నాకు ఇష్టం లేదు అలా అని ఎంతలా బతిలాడినా ఒప్పుకోవడం లేదు నీ మీద ఫీలింగ్స్ లేవు నీకు అహంకారం ఎక్కువ డబ్బు విషయంలో నీ డబ్బు నా డబ్బు అంటూ విభేదిస్తావు నన్ను ఫ్రీగా ఉండనేవ్ నాకు నీ నుండి ఫ్రీడమ్ కావాలి అన్నాడు నేనేమో నా ప్రేమ మీకు ఓవర్ లక్షన్లా అనిపిస్తోంది తాగుడు లేట్ నైట్ సరదాలు మితిమీరిన ఆడ స్నేహాలు వద్దండం డబ్బు విషయంలో జాగ్రత్త పడడం ఇలాంటివన్నీ మీకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నాయి మీతో మంచి జీవితాన్ని భవిష్యత్తుని ఆశించడం తప్ప అంటూ నిలదీశాను తన దగ్గర నుండి సమాధానం లేదు అలా నా జీవితం అనే అధ్యాయం అధ్యాయం నుండి చరణ్ అనే చాప్టర్ ముగిసిపోయింది ముగిసిపోయింది ఒక అధ్యాయమే కానీ జీవిత పుస్తకం కాదు అని నేను తెలుసుకోవడానికి నాకు పెద్దగా సమయం పట్టలేదు ఒకప్పుడు పెళ్ళంటే వందేళ్ల జీవితం అనేవారు నేను కూడా అదే భ్రమలో ఉండేదాన్ని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు కాదు రెండు హృదయాలు కలిసి చేసే ప్రయాణం ఒకరి పట్ల ఒకరు నిండైన ప్రేమతో అవధుల్లేని ఆరాధంతో నమ్మకంతో చక్కని స్నేహంతో సమానత్వ భావనలతో బలహీనతల్ని ఆమోదిస్తూ బలాలను పెంపొందించుకుంటూ బాధ్యతలు పంచుకుంటూ జీవితకాల బంధంగా ఉండగలిగితేనే పెళ్లి చేసుకోవాలి తప్ప సమాజం కోసమో వయసు వేడి చల్లార్చుకోవడానికో పెద్దల బలవంతానికో లేక నాకు కూడా పెళ్ళయింది నేను కూడా ఓ సంపూర్ణ పురుషుణ్ణి అని నలుగురిలో చెప్పుకోవడానికి పెళ్లి చేసుకోకూడదు చరణ్లో అవగాహన లోపమో లేకపోతే చరణ్కి అర్థం అయ్యేలా మా పెళ్ళి విలువని నేను చెప్పలేకపోయానో కానీ చదువులో అన్ని పరీక్షల్లో ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యే నేను చరణ్కి భార్యగా జీవిత పరీక్షలో ఫెయిల్ అయిపోయాను ఇక నా చేతిలో ఏం మిగిలి లేదు ఈ ఆలోచనల నుండి వేధించే ఈ గతం నుండి బయటపడాలి మనసుకి తగిలిన గాయాల నుండి కోలుకోవాలి ఆడపిల్లనని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా తల్లి నా వల్ల కన్నీరు కార్చకూడదు అనిపించింది నాకు నేనే సర్ది చెప్పుకున్నాను గుండె ధైర్యంతో అడిగేశాను ఉద్యోగంపై దృష్టి నిలిపాను మునుపటి కంటే మరింత జాగ్రత్తగా ఉత్సాహంగా అనుకున్న సమయానికి నా పని నేను చక్కగా చేయడం వల్ల పై అధికారుల నుండి నాకు ప్రశంసలు అందాయి నెల నెలా జీతం నాకు ఆర్థిక ధైర్యాన్ని ఇచ్చింది అమ్మ నాకు సపోర్ట్గా నిలబడింది వదిన ఇద్దరు హెల్పర్స్తో హోమ్ ఫుడ్స్ బిజినెస్ మొదలుపెట్టింది లోన్ తీసుకుని ఇండిపెండెంట్ హౌస్ కొన్నాను ఆరు నెలలు గడిచిపోయాయి అమ్మ వదినకి తోడుగా నాన్న కట్టించిన ఇంట్లోనే ఉండిపోయింది నేను ఒంటరిగా ఉంటున్నా ప్రశాంతంగా ఉన్నాను నా మంచితనం తెలుసుగనుక ఇరుగు పొరుగు కూడా సహకారంగానే ఉన్నారు నచ్చిన పూల మొక్కలు పెంచుతున్నాను నచ్చిన పుస్తకాలను చదువుతున్నాను మనసుని ఆధ్యాత్మికత వైపు మళ్ళిస్తున్నాను అమ్మ నాకు పెళ్లి సంబంధాలు చూస్తోంది నాకు పెళ్లి మీద పెద్దగా ఆసక్తి లేదు పెళ్లికి సంబంధించి నా అంచనాలకు సరిపోయే వ్యక్తి దొరకరు దొరికితే అప్పుడు ఆలోచిస్తానంటూ అమ్మకి చెప్పాను కాలం ప్రశాంతంగా సాగుతోంది ఇదిగో ఇప్పుడు చరణ్ వెడ్డింగ్ ఇన్విటేషన్ నన్ను గతంలోకి తీసుకెళ్ళి మనసుని జ్ఞాపకాల అలలతో పలకరించింది మరలా చరణ్ ఆలోచనలతో నాకు నిద్ర పట్టదు అనుకునేరు నన్ను కాదని కొత్త జీవితం మొదలుపెట్టిన తను నాకు పరాయ వ్యక్తి పరాయ వ్యక్తుల గురించి ఆలోచించడం సబబు కాదుగా ఉదయం ఆఫీస్కి వెళ్ళాలి ఇది నా రెండవ జీవితం అందుకే కడుపు నిండా భోజనం చేసి నిద్రలోకి జారుకుంటున్నాను ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన డబుర ధనలక్ష్మి గారికి మనందరి తరపు నుండి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి